నమస్కారం, నేను మీ Aouta Rajashekar, J R News Group media. చాలా రోజుల నుంచి మీకు మార్నింగ్ న్యూస్ ద్వారా మీ ముందుకు వస్తారని తెలియజేశాను. ఇప్పటికే చాలా రోజులైంది. మన కార్యాలయం తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన స్టూడియో పనులు కూడా చే చేయించడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఈరోజు September seventeenth B J P party Telangana విమోచన దినోత్సవం అంటుంది, అధికార పార్టీ ప్రజాపాలన దినోత్సవం అంటుంది ఈరోజు. మరి ఇది ప్రభుత్వ కార్యాలయాలు కూడా జాతీయ జెండాను ఎగరేశారు. జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో, అదేవిధంగా వివిధ గ్రా అదే ప్రభుత్వ కార్యాలయంలో కూడా జాతీయ జెండా ఎగురవేయడం జరిగింది. అదేవిధంగా బీజేపీ విమోచన దినంగా జరుపుకుంటుంది. మరి ఏది ఏమైనా మరి ఈరోజు దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా వారికి ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మార్నింగ్ న్యూస్లోకి వెళ్దాం. మార్నింగ్ న్యూస్ మొదటి రోజు మీకు అంటే ఈరోజు అధికారికంగా ప్రారంభించేది వేరే ఉంది, మొత్తం పనులు పూర్తయినాక. ప్రస్తుతానికి మీ ముందుకు రావాలి, మీకు పరిచయం కావాలి కాబట్టి మార్నింగ్ న్యూస్ ద్వారా వస్తున్నట్టు ట్రయల్ చేస్తున్నాము. నేను మీ Aouta Rajashekar. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని మరీ మరీ కోరుతున్నాను. వార్తా అంశాలకు వెళ్దాం. ముందుగా నేను ఆంధ్రజ్యోతి పత్రిక ద్వారా మార్నింగ్ న్యూస్ను చూపిస్తాను. ఒకసారి వార్తలు వార్త ఆంధ్రజ్యోతి పత్రిక వార్తలు ఏ విధంగా ఇచ్చింది అనేది కూడా తెలియజేస్తాను. ఎందుకంటే ఆంధ్రజ్యోతి అక్షరాలే నేను మొదటిగా చదివినది. ఆంధ్రజ్యోతి ద్వారానే పత్రిక రంగంలోకి నేను వచ్చాను. సో ఆంధ్రజ్యోతి ద్వారానే వార్తా అంశాలను చూద్దాము. పోక్సో కేసులో ఇరవై మూడేళ్ల జైలు శిక్ష వెలువరించిన Nalgonda POCSO fast track court రెండు నెలల్లో పది తీర్పులు ఇచ్చిన న్యాయాధికారి రోజారమణి, ఒకరికి ఉరిశిక్ష, మరొకరికి యాభై ఒక్క ఏళ్ల జైలు. అది మరి గౌరవ న్యాయాధికారి గారు ఇచ్చిన తీర్పు ఆ విధంగా ఉంది. అమెరికా భారత్ వాణిజ్య చర్చలు మళ్లీ షురు. ట్రంప్ అడ్డగోలు సుంకాలతో నిలిచిన ప్రక్రియ తాజాగా మరో ఆరో ఆరో దశ చర్చలు పునఃప్రారంభం. రాకేష్ అగర్వాల్ నేతృత్వంలోని భారత బృందంతో ఢిల్లీలో భేటీ అయిన అమెరికా ప్రతినిధి బృందం. ఇదొకటి నరేంద్ర ప్రధాని గారి జన్మదిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రత్యేకం ఇచ్చింది. నరేంద్రుడి జైత్ర యాత్ర నేడు ప్రధాని నరేంద్ర మోడీ డెబ్బై ఐదవ జన్మదినం. చాయ్వాలా నుంచి ప్రధాని స్థాయికి ఎదిగిన నేత, గుజరాత్ సీఎంగా పదమూడేళ్లు, దేశ ప్రధానిగా పదకొండేళ్లు, నలభై ఏళ్ల ప్రస్థానంలో ఎన్నో ప్రశంసలు, విమర్శలు. మోదీకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన ట్రంప్. ఇది మనం కూడా JR News Group media ద్వారా కూడా జేఆర్ న్యూస్ ద్వారా కూడా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. నెక్స్ట్, మన పోరాట చరిత్రకు ప్రతీక తెలంగాణ విమోచన దినోత్సవం. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు నేడు పరేడ్ గ్రౌండ్స్ లో బహిరంగ సభ, ముఖ్య అతిథిగా పాల్గొననున్న రాజ్నాథ్. ఇప్పటికే నగరానికి చేరుకున్న రక్షణ మంత్రి.
ఇకపోతే ఏసీబీ అధికారుల దాడుల్లో బయటపడ్డ నోట్ల కట్టలు, ఓహో మొత్తం నోట్ల కట్టలని ఏ ఇంట్లోనే ఉన్నట్టున్నాయి. విద్యుత్ ఏడీఈ అక్రమ అక్రమ ఆస్తులు వంద కోట్లు, సొంతంగా పది ఎకరాలలో రసాయన పరిశ్రమ, బినామీ ఇంట్లలో రెండు పాయింట్ పద్దెనిమిది కోట్లు స్వాధీనం, అక్రమ సంపాదనతో రియల్ ఎస్టేట్ దందా, ఏసీబీకి చిక్కిన ఇబ్రహీంబాగ్ ఏడీఈ, హైదరాబాద్ శివారులో విద్యుత్ అధికారులు అక్ర విద్యుత్ అధికారుల అక్రమాలు, బినామీ పేర్లతో కాంట్రాక్టులు, అంచనాలు పెంచి అక్రమాలు, లంచాలు. ఒకసారి ఈ వార్తా కన్నులకు పోయి చూద్దాం. ఆదాయానికి మించిన ఆస్తుల కేసుల్లో విద్యుత్ శాఖ ఏడీఈని ఏసీబీ అధికారులు అరెస్టు చేశారు. Telangana southern power distribution company కంపెనీలో ఆపరేషన్స్ విభాగంలో అసిస్టెంట్ డివిజనల్ ఇంజనీర్ ఏడీఏ పనిచేస్తున్న ఏరుగురు ఏరుగు అంబేద్కర్ భారీగా అక్రమ ఆస్తులు కూడబెట్టారని ఏసీబీ అధికారులకు ఫిర్యాదులు అందాయి. దీంతో ఇబ్రహీంబాగ్ లోని ఏడీఏ ఏడీఈ కార్యాలయంలో మణికొండలోని అంబేద్కర్ ఇల్లు, బంధువుల బంధువులు, సన్నిహితులు, బినామీ ఇళ్లలో మొత్తం పదకొండు చోట్ల ఏసీబీ ఏసీబీ అధికారులు మంగళవారం, మిగతాది పద్నాలుగు పేజీలో ఉంది వార్త. లంచం కేసులో తహసీల్దార్కు జే ఏడాది జైలు శిక్ష, అవినీతి సొమ్ము అందరం పంచుకుంటాం, స్పై కెమెరాతో మణి మణిహారిక సంభాషణ రికార్డు, డిజిటల్ ఫైల్ను కోర్టులో సమర్పించిన ఏసీబీ. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఆదేశించిన వార్తను ఆంధ్రజ్యోతిలో బ్యానర్ ఐటమ్గా వచ్చింది, ఒకసారి చూద్దాం. సర్కారీ పథకాలకు డిస్కామ్, వ్యవసాయ పంపు సెట్లు, ఎత్తిపోతలన్నీ దాని పరిధిలోకే. ఇంధన శాఖ అధికారులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష. చిత్రంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. మరి ఆయన చెప్పిన ముఖ్యాంశాలు ఏంది? రాష్ట్ర కేబినెట్ ఆమోదం తర్వాత ఏర్పాటు కొత్త డిస్కంపై సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి. రెండున్నర ఏళ్లలో కోర్ అర్బన్ రీజియన్లో భూగర్భ విద్యుత్ తీగల ఏర్పాటు పూర్తి కావాలి. కర్ణాటక తదితర రాష్ట్రాల్లో అధ్యయనం చేయండి. డిసెంబర్లోగా పూర్తిస్థాయి ప్రణాళికలు, సౌర విద్యుత్ వినియోగాన్ని ప్రోత్సహించండి. అధికారులకు సీఎం రేవంత్ ఆదేశం. ఏపీకి విద్యుత్ బకాయిలు చెల్లించాలని మధ్యంతర ఉత్తర్వు ఉత్తర్వులు ఇవ్వలేం. ఇరుపక్షాల వాదన విన్నాకే నిర్ణయం సుప్రీం. ఇదొక వార్త. ఓకే, మెట్రో ఎండీగా సర్ఫరాజ్ అహ్మద్, ప్రభుత్వ సలహాదారు సలహాదారుగా ఎస్పీఎస్ రెడ్డి నియామకం. ఆయనకు పట్టణ రవాణా వ్యవస్థ అప్పగించిన సర్కి సర్కార్ సర్కార్ మహిళా శిశు సంక్షేమం డైరెక్టర్గా శృతి ఓజా, పలువురు ఐఏఎస్లకు అదనపు బాధ్యతలు. ఇదొకటి ఉంది. ఇదిగోండి ఇక్కడ ఐఏ ఏకంగా ఐఏఎస్లను ఐపీఎస్లను టార్గెట్ చేసినట్టు ఆర్థిక మోసగాళ్ళు ఎట్లా ఉంటారో ఆంధ్రజ్యోతిలో ప్రత్యేకం ఇచ్చింది. ఆర్థిక మోసగాళ్ళ వలలో ఐఏఎస్లు, ఐపీఎస్లు, ప్రైవేటు సంస్థలో కోట్లలో కొందరు పెట్టుబడి, బినామీ పేరుతో పెట్టుబడి పెట్టిన అధికారుల అధికారులు తమ గార్మెంట్ ఫ్యాక్టరీలో పెడితే భారీగా లాభాలు వస్తాయని నమ్మించి కోట్లు కొల్లగొట్టిన మహిళ, సిసిఎస్లో కేసు నమోదు, మహిళ అరెస్ట్, అన్ని కోట్లు వారికి ఎలా వచ్చాయనే కోణంలో దర్యాప్తు అంటారు. చూడండి, పెట్టుబడులు పెడితే లాభాలు వస్తాయి, అంతకంత రెండింతలు వస్తాయి, మూడంతలు వస్తాయి అని చెప్పి నమ్మబలికి పెట్టుబడి పెట్టిస్తారంట. తీరగా వారి పరిధికి వారికి వారు ఎంత రావాలనుకుంటారో వాళ్ళ టార్గెట్ వచ్చాక చేతులు ఎత్తేసిండ్రు. సో ఇది ఇట్లా ఉంటుంది. మరి ఆర్థిక నేరగాలు ఈ విధంగా జమయ్యారు. ఉద్యోగుల తాత్కాలిక బదిలీలకు మార్గదర్శకాలు జీవో వన్ నైన్టీ జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గ ఉపసంఘం సిఫారసు మేరకే స్థానికతకు సంబంధించిన బదిలీలకు అనుమతి, గరిష్టంగా మూడేళ్లు, ఆ తర్వాత పాత స్థానానికి. పదన పద పదోన్నతులు, భాగస్వామి, మ్యూచువల్ విభాగాల్లో లబ్ధి పొందిన వారికి అవకాశం లేదు. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగుల తాత్కాలిక బదిలీలకు మార్గ సుగమమైంది. ఇతర జిల్లాలు, జోన్లకు బదిలీలు అయ్యాయి అయ్యి ఇబ్బంది పడుతున్న ఉద్యోగులకు తాత్కాలిక ఉపశమనం కల్పించేలా మంత్రివర్గ ఉపసంఘం చేసిన సిఫారసు మేరకు రాష్ట్ర ప్రభుత్వం మంగళవారం మార్గదర్శకాలు జారీ చేసింది. జీవో మూడు వందల పదిహేడు ద్వారా ఒక జోన్ నుంచి మరో జోన్కు, ఒక జిల్లా నుంచి మరో జిల్లాకు బదిలీ అయిన వారికి న్యాయం జరిగేలా రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు జీవో వన్ నైన్టీ విడుదల చేశారు. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో ఇచ్చిన మూడు వందల పదిహేడు ఉత్తర్వుల ప్రకారం కొంతమంది ఉద్యోగులను బ బలవంతంగా ఇతర జిల్లాలకు, ఇతర జోన్లకు బదిలీ చేశారనే అంశంపై నాలుగేళ్లుగా వివాదం కొనసాగుతుంది. స్థానికత కోల్పోయామని ఆందోళన చేస్తున్న ఉద్యోగులకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక వారి సమస్యపై అధ్యయనం చేసేందుకు మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చిన జీవో నూట ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై ఒకటిలో ఇచ్చిన జీవో మూడు వందల పదిహేడు, రెండు వేల ఇరవై రెండులో ఇచ్చిన జీవో నలభై ఆరు ప్రకారం ఉద్యోగుల క్యాడర్ కేటాయింపులపై చాలా మంది ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ ప్రక్రియలో చాలా ఇబ్బందులు పడుతున్నామని ప్రభుత్వానికి ఫిర్యాదు చేశారు. వీరి సమస్యలపై రెండు వేల ఇరవై నాలుగు ఏర్పాటు చేసిన మంత్రి ఉపస ఉపవర్గ ఉపసంఘానికి ఉద్యోగుల నుంచి భారీ ఊరట కూడా లభించినట్టుంది. ప్రభుత్వం అయితే అధిక ప్రజా ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం అధికారంలోకి రాకముందుకు ఉద్యోగులకు మేము పెద్దపీట వేస్తామని చెప్పారు. ఉద్యోగుల సమస్యలను కూడా పరిష్కరిస్తామని చెప్పారు. మరి గత ప్రభుత్వం ఆ ఉద్యోగులను ఇబ్బంది పెట్టిందని ఇప్పుడు ఆ ఉద్యోగులకు కొద్దిగా ఊరట కల్పించే వార్తను కూడా కల్ప చెప్పింది. ఇది కూడా వారికి ఉద్యోగస్తులకు ఒక సంతోషకరమైన వార్త అనుకోవచ్చు. నెక్స్ట్ వెలుగులో చూద్దాం. మణికొండలో అవినీతి అనకొండ, ఏసీబీ దాడుల్లో ఎలక్ట్రిసిటీ ఏడి అంబేద్కర్ అక్రమాస్తుల గుట్టురట్టు. హైదరాబాదు సహా ఐదు జిల్లాల్లో ఏకకాలంలో సోదాలు. బినామీ బంధువు సతీష్ ఇంట్లో రెండు పాయింట్ పద్దెనిమిది కోట్లు నగదు స్వాధీ స్వాధీనం, కారులో ఐదు లక్షలు, బ్యాంకులో డెబ్బై ఏడు లక్షలు క్యాష్ సీజ్, గచ్చిబౌలిలో ఐదు అంతస్తుల భవనం, పది ఎకరాల్లో కెమికల్ కంపెనీ, ఐదు జిల్లాల మొత్తం మూడు వందల కోట్ల ఆస్తుల గుర్తింపు, నిందితుడి అరెస్టు నేడు కొనసాగుతున్న సోదాలు. ఇప్పుడు మణికొండ, అనకొండ, ఇంకా ఎన్ని అనకొండలు ఉండవో, ఎక్కడెక్కడ ఎక్కువ అనకొండలు ఉండవో చూడాలి. మరి భర్తం పట్టాల్సిన అవసరం ఉంది అధికారులు కూడా. ఇలాంటి మణికొండలు అనకొండల సంగతి. పేరుకు అంబేద్కర్ పేరు పెట్టుకున్నాడు.
అంబేద్కర్ గారు చెప్పింది ఏంది? పే బ్యాక్ సొసైటీ, నువ్వు సంపాదించింది నలుగురికి సహకరించు అన్నారు, నలుగురు అభివృద్ధి చేయమని చెప్పాడు. కానీ ఇక్కడ ఏం చేశాడు? పేరు పెట్టుకున్నాడు, అక్రమంగా ఆస్తులు సంపాదించాడు. అది ఇప్పుడు అధికారుల దాడులు బయటపడింది. ఇట్లా ఉంటుంది, ఎక్కడికైనా అడ్డగోలుకు వచ్చిన సొమ్ము ఇట్లా ఉంటే ఏదన్నా ఒక రోజు బయట పడుతుంది, ప్రభుత్వ అవసరం అవుతుంది. ఈ వార్త ఇప్పుడు వెలుగులో ఇచ్చిన బ్యానర్ ఐటము. ఈ వార్త ప్రతిపక్ష పార్టీ ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ అధికార పార్టీపై గ్రూప్ వన్ పోస్టు మూడు కోట్లుగా అమ్ముకుంటున్నారని చేసిన విమర్శలపై చివరికి అభ్యర్థుల తల్లిదండ్రులే వచ్చి మీడియా సమావేశం పెట్ట మీడియా సమావేశం పెట్టవలసిన పరిస్థితి వచ్చింది. ఒకసారి ఆ మీడియా సమావేశంలో వారు ఏమంటున్నారు, వాళ్ళు వాళ్ళ బాధలేమో ఒకసారి తెలుసుకుందాం. ఇది ఏమంటున్నారు, మూడు కోట్లు పెట్టి ఒక పోస్టు కొన్నారని చెప్పి అమ్ముకున్నారని గవర్నమెంట్ అంటున్నారు. మన మూడు కోట్లు పెట్టి పోస్ట్ కొంటే వాళ్ళు ఆ మూడు కోట్లతో ఏమైనా చేసుకోవచ్చు కదా ఆ డబ్బులు ఉన్న వాళ్ళైతే. ఒకసారి మరి ఆ తల్లిదండ్రులు ఏమంటారు ఒకసారి చూద్దాం. అప్పులు చేసి చదివించినాం, అన్యాయం చేయొద్దు, గ్రూప్ వన్ ర్యాంకర్స్ తల్లిదండ్రుల కంటతడి. కష్టపడి జాబ్స్ సంపాదిస్తే మూడు కోట్లు కొన్నారని ఆరోపణలు చేయడం ఏంది? దాంట్లో ఎన్ని సున్నా సున్నాలుంటాయో కూడా మాకు తెలియదు. మా పిల్లల భవిష్యత్తుతో రాజకీయాలు చేయొద్దు, నోటికాడి కూడు లాగేసుకో లా లాక్కోవద్దని విజ్ఞప్తి. ఇది చూడండి, కేవలం బీఆర్ఎస్ పార్టీ అధికార పార్టీపై ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ చేసిన ఆరోపణలు పైన ఈరోజు రాష్ట్ర గ్రూప్ వన్ అభ్యర్థులు ర్యాంక్ సాధించిన అభ్యర్థులు తల్లిదండ్రులు మీడియా ముందుకు రావాల్సి వచ్చింది. కేవలం వీళ్ళ స్వార్థ రాజకీయాల కోసం వీళ్ళ భవిష్యత్తుతో ఆడుకుంటున్నారని, మా పిల్లల భవిష్యత్తుతో ఆడుకుంటున్నారని చెప్పి తల్లిదండ్రులు కంటతడి పెడుతూ మీడియా సమావేశంలో మాట్లాడవలసిన పరిస్థితి వచ్చింది. అది రాజకీయాలు, స్వార్థ రాజకీయాలు మొత్తం. వాళ్ళ అధికారం కోల్పోయినాక ఇంకోరు అధికారంలోకి వస్తే వాళ్ళ మీద ఏదో బట్ట కలిసి మీద వేయాలి అనే విమర్శలు చేస్తున్నట్టు ఈ తల్లిదండ్రులు ఆరోపిస్తున్న బాధను చూస్తే అర్థం చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకోటి, ఇది కొత్త డిస్కంలో అంటే ఇందాక ముఖ్యమంత్రి గారి వార్త చూసినాము. ఈ నెలలో రెండు లక్షల టన్నుల యూరియా ఇవ్వండి, ఖరీఫ్ సీజన్లో ఏర్పడిన లోటును భర్తీ చేయండి, కేంద్ర మంత్రి అనుప్రియ పటేల్కు మంత్రి తుమ్మల విజ్ఞప్తి. కేంద్ర మంత్రులు కుమారస్వామి, రామ్మోహన్ నాయుడుతో నాయుడుతోనూ భేటీ. బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ, గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్పై వినతి. తుమ్మల నాగేశ్వరరావు గారు కేంద్ర మంత్రులకు వినతి ఇచ్చినట్టు వార్త. ఒక్క మండలంలో మూడు వేల బోగస్ పట్టాలు. నల్గొండ జిల్లా తిరుమలగిరిలో చేపట్టిన సర్వేలో అనర్హులు గుర్తింపు. భూభారతి పైలట్ ప్రాజెక్టు సర్వేలో అక్రమాలు వెలుగులోకి. అర్హులైన నాలుగు వేల మందికి త్వరలో పట్టాలు ఇస్తాం మంత్రి పొంగులేటి. అధికారులు మా మానవీయ కోణంలో భూ సమస్యలు పరిష్కరించాలని సూచన. ఒక రాష్ట్ర మంత్రి అధికారులకు కూడా మానవీయ కోణంలో భూ సమస్యలు పరిష్కరించాలని ఒక రాష్ట్ర మంత్రి అధికారులకు విజ్ఞప్తి చేయడం అంటే అధికారులు కూడా ఏ విధంగా పనిచేస్తున్నారో ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇక ఇక్కడ చూస్తే ఇక్కడ మూడు వేల బోగస్ బోగస్ పట్టాలంటే ఈ మూడు వేల బోగస్ పట్టాలు అంటే సుమారు మూడు వేల ఎకరాలు నాకు ఇవి వేరే పత్రికలో చూసాం మనం. మూడు వేల కోట్లు అంటే ఇక్కడ ఆంధ్రజ్యోతిలో వచ్చిందా చూద్దాం, మేము చూసాం మన వార్తను, వేరే దానిలో కూడా చూద్దాం. ఓకే, ఈ ఉంది. మరింత వార్తలకు వెళ్దాం. ఉత్తరాఖండ్లో క్లౌడ్ బరెస్ట్, అర్ధరాత్రి డెహ్రాడూన్ ముంచెత్తిన వరద, లోతట్టు ప్రాంతాన్ని జలమయం, ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తున్న నదులు, పదిహేను మంది గల్లంతు, ఐదు వందల మందిని కాపాడిన రెవెన్యూ రెస్క్యూ సిబ్బంది. హిమాచల్ ప్రదేశ్లో రాత్రంతా కుండపోత, స్తంభించిన రాకపోకలు, భారీగా ట్రాఫిక్ జామ్. మసూద్ ఫ్యామిలీ గురించి ఈరోజు అన్ని పేపర్లో వార్తలు వచ్చినట్టున్నాయి. ఓకే, సో ఇది పక్కన పెడితే ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తున్న అదనంగా వసూలు. ఇది చూడండి వెలుగులో వేరే పత్రిక ఐదో పేజీలో కూడా ఉన్నట్టు మిగతాది ఒకసారి చదివి వినిపిస్తా. గత ప్రభుత్వంలో ఒక్కరు కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు ప్రైవేట్ కళాశాలలకు మన మాకు పన్నెండు వందల కోట్లు ఇవ్వాలని చెప్పి ప్రైవేట్ కాలేజీలు ధర్నాకు నిరసనకు దిగినాయి, బంద్ చేసి బంద్ చేస్తామని అంటే ప్రకటించారు. కొన్ని మీడియాలు వాళ్ళు వీళ్ళు ఉండి ఖచ్చితంగా వాళ్ళకి వేయాల్సిందే చేయాల్సిందని అన్నారు కదా. కనీసం మరి ఈ అంశం పైన ఏ రోజన్నా ఒక మీడియా మాట్లాడిందా? ఒక నాయకుడు మాట్లాడిరా? ఒకసారి ఏమన్నారు ఒకసారి చూడండి. ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తున్న అదనంగా వసూలు, విద్యార్థుల నుంచి పైసలు గుంజుతున్న కాలేజీలు, ఫీజు రియంబర్స్ విధానం మార్ మార్చాలని భావిస్తున్న సర్కారు ఇకపై స్టూడెంట్లు పేరెంట్స్ అకౌంట్లో అకౌంట్లోనే జమ చేయాలని యోచన. ఇప్పటికే కేంద్రం నుంచి వచ్చే నిధులు ఎస్సీ విద్యార్థుల ఖాతాలో జమ. ఒకసారి వార్త చూద్దాం. ఫీజు రియంబర్స్మెంట్ చెల్లింపు విధానంలో మార్పులు తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్న భావిస్తున్నది. కాలేజీ యాజమాన్యాలకు ప్రతి ఏటా రియంబర్స్మెంట్ కింద వేల కోట్ల రూపాయలు చెల్లిస్తున్న విద్యార్థుల నుంచి అదనంగా ఫీజులు వసూలు చేస్తున్నట్లు ప్రభుత్వం దృష్టికి వచ్చింది. పైగా సర్టిఫికేట్లు ఇచ్చే విషయంలో కూడా విద్యార్థులు విద్యార్థులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నాయని కూడా చేస్తున్నారని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. దీనిపైన అంటే డైరెక్ట్ ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించిన అమౌంట్ను కూడా బిల్లుకు సంబంధించినది కూడా తల్లిదండ్రుల అకౌంట్లోకి విద్యార్థుల అకౌంట్లోకి ఎన్నికే ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుని దీన్ని స్వాగతించాల్సిన అవసరం ఎంతో ఉంది. సార్ నెక్స్ట్ వచ్చేసి ఈనాడులోని బ్యానర్ ఐటమ్ ఏముంది అంటే ఓన్లీ ఆ పత్రికలో వచ్చిన వార్తలు ఈ పత్రికలో వస్తే దాన్ని చదవట్లేదు, ముఖ్యమైన వార్తలు మాత్రమే మనం చూపిస్తున్నాం. విద్యుత్ కేబులు, రైతు బంధు వీరికి విందు, అదే ఇదే ఇప్పుడు మనం చదువుకున్నాం కదా ఇక్కడ, ఇదే ఈ వార్తనే చెప్పింది, రైతు బంధు వీరికి విందు. రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు ఎకరాల్లో మూడు వేల అరవై తొమ్మిది మందికి నకిలీ పట్టాలు, ధరణి పోర్టులోకి అక్రమంగా ఎంట్రీలు, రైతు బంధు నిధులు స్వాహా. నల్గొండ జిల్లా తిరుమలగిరి మండలంలో తాజా సర్వేలో వెలుగులోకి. చూడు ఇక్కడ ఇక్కడ ఉంది చూడండి, నల్గొండ జిల్లా తిరుమలగిరి సాగర్ మండలంలో నకిలీ పాస్ పుస్తకాల దందా వెలుగు చూసింది. ప్రభుత్వం ప్రభుత్వం నుంచో వారసత్వంగానో కొనుగోలు ద్వారానో భూములు పొందుకున్న పొందుకున్న మూడు వేల అరవై తొమ్మిది మంది యజమానులకు మారి యజమానులుగా మారిపోయారు. ఏకంగా రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు ఎకరాలకు యాజమాన్య హక్కులు పొందగా రెండు వేల పంతొమ్మిదిలో వారికి పాసు పుస్తకాలు జారీ కావడం రెవెన్యూ మార్గాలనే విస్మ రెవెన్యూ వర్గాలనే విస్మయనీయానికి గురి చేస్తుంది. ఇటీవల ప్రభుత్వం ఈ మండలంలో నిర్వహించిన ప్రయోగాత్మక సర్వేలో నకిలీ పట్టాల దందా వెలుగు చూసింది. చూడండి, ఎవని సొమ్ము ఎవరు తింటున్నారు? రైతు బంధు పేరుతో సుమారు రెండు వేల తొమ్మిది వందల ఎకరాలు మూడు వేల అరవై తొమ్మిది మందికి నకిలీ పట్టాలు. ఇన్ని ఏళ్ళు అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి సుమారు ఇప్పటి వరకు కూడా ఆరేళ్ళు కానిక వస్తుంది. నకిలీ పట్టాలతో ప్రభుత్వ సొమ్మును కాజేసారు. సరే, అధికారులు వీళ్ళు కఠినంగా కఠిన శిక్ష విధించాలని కూడా ఈ సందర్భంగా ప్రజల నుంచి విజ్ఞప్తులు కూడా వస్తున్నాయి. గాజా సిటీ అగ్నిగుండం, ఒకవైపు బాంబు దాడులు, మరోవైపు భూతల పోరు, నేలమట్టం అవుతున్న ఆకాశ హార్మోన్లు, ఎనభై తొమ్మిది మంది మృతి, గాజా మంటలో కాలిపోతుందన్న ఇజ్రాయెల్ మంత్రి. అరే, గాజా మంటలో కాలిపో కాలిపోతుందన్న ఇజ్రాయెల్ మంత్రి. కాలిపోయిన ఒక శవాన్ని గాజాలో కుప్పకూలిన భవనం శిథిలాల నుంచి వెలికి తీసిన చిన్నారి మృతదేహాన్ని చూపుతున్న స్థానికుడు. పరిస్థితులు దారుణంగా ఉన్నాయి మరి అక్కడ. సో నెక్స్ట్ సాక్షి పత్రికలో చూద్దాం. మరి అంతర్జాతీయ వార్తలు చూద్దాం. చర్చలు సానుకూలం, దైవాపాక్షిక దైవాపాక్షిక వాణిజ్య ఒప్పందాన్ని త్వరగా అమల్లోకి తెచ్చేలా చూడాలని భారత్ అమెరి అమెరికా నిర్ణయించాయి. భారత్ అమెరికా నిర్ణయించాయి. ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందాన్ని త్వరగా అమల్లోకి తెచ్చేలా చూడాలని భారత్ అమెరికా నిర్ణయించాయి. గాజాపై భీకర దాడులు. గాజా నగరంపై ఇజ్రాయెల్ సైన్యం తాజాగా చేపట్టిన దాడుల్లో అరవై ఎనిమిది మంది పాలస్తీనియన్లు మృతి చెందారు. న్యూయార్క్ టైమ్స్పై ట్రంప్ దావా. The New York times తనకు ఒకటి పాయింట్ ముప్పై రెండు లక్షల కోట్ల పరిహారం చెల్లించేలా ఆదేశాలు ఇవ్వాలని ట్రంప్ కోర్టుకెక్కారు. మళ్ళీ క్లౌడ్ బరెస్ట్. హిమాచల్ ఉత్తరాఖండ్లో మళ్ళీ క్లౌడ్ బరెస్ట్ సంభవించింది. వరదలు, కొండ కొండ చర్యలు విరిగిపో విరిగిపడడంతో పద్దెనిమిది మంది మృతి చెందారు. ఇది భావ ప్రకటన స్వేచ్ఛపై దాడి. India Today group counselling editor Rajdeep Sardesai ప్రభుత్వ తప్పిదాలను ఎండగడుతున్న సాక్షిపై, అంటే ఒక సాక్షి పత్రిక సాక్షి ఎడిటర్ సో ఇంకా కనిపిస్తుంది కదా, ప్రభుత్వాలు ఏవి ఉంటే అవి సంబంధించిన పత్రికల పైన దాడులు ఇంకా విధంగా జరుగుతున్నాయని చెప్పి, పత్రిక స్వేచ్ఛపై దాడి అని చెప్పి, భావ ప్రకటన స్వేచ్ఛపై దాడి అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఇది ప్రజలరా ఈరోజు వార్తలు. సో మీ మీ అందరికీ అంటే ఈరోజు కేవలం మేము ట్రయల్గా మీకు చూపెట్టాలని చెప్పి మేము ముందుకు వచ్చాము. ఇకపై కూడా మీకు రోజు వస్తుంటాం, కానీ అధికారికంగా ప్రారంభించే రోజు రోజు వస్తుంది. సో ఆ తేదీని కూడా మీకు తెలియజేస్తాం. మీ అందరూ మా జేఆర్ న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీ మీ ఆశీర్వాదాలు మాకు అందించాలని, మా మీ ఈ మార్నింగ్ న్యూస్ ద్వారా మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయాలని కామెంట్ రూపంలో వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ ద్వారా మీ అభిప్రాయం తెలియజేయాలని కోరుతున్నాం. J R news, Aouta Rajashekar. Thank you.